తిరుపతి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని కూటమి నేతలు విష ప్రచారం చేస్తున్నారని విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కేకే రాజు మండిపడ్డారు. శనివారం మురళీనగర్ వైభవ్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన వైసీపీ నేతలతో కలిసి పూజలు చేశారు.
Sir ready sir.
అందరికీ నమస్కారం. గత గతంలో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని అబండాలన్నీ కూడా మోపి అబద్ధాలతో, అసత్యాలతో, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆశావాదాన్ని అవకాశంగా తీసుకుని ప్రజల్ని మభ్యపెట్టి ఆశ పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకిచ్చిన హామీలు కానీ, ప్రజలకిచ్చిన వాగ్దానాలు కానీ, ప్రజలకిచ్చిన మాట కానీ నిలబెట్టుకోవటం చేత కాక ఒక అసమర్థ ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ రాష్ట్రానికి అసమర్థ పాలన అందిస్తూ ప్రజల దగ్గర నుంచి వచ్చిన వస్తున్న వ్యతిరేకతని ఏదో రకంగా పక్కదోవ పట్టించాలని ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన తీవ్రమైన అసత్య ప్రచారాలతో కాలయాపన చేస్తున్న తరుణంలో అందులో భాగంగా వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ కానీ వాళ్ళ అసమర్థ పాలన కప్పి పుచ్చడం కోసం ప్రపంచ దేశాల్లో ఉన్న కోట్లాది మందుల కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని, భక్తిని దెబ్బ కొట్టే విధంగా సాక్షాత్తు శ్రీ కలియుగ దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా వీళ్ళు రాజకీయానికి వాడుకోవడం జరిగింది.
అరే అరే బుర్ర దగ్గర ఎందుకు వచ్చాను రా. రే రే చెయ్యటగా ఏమో అనిల్ కొంచెం డౌన్ చేయి, అది కొంచెం లేపరా అంతే.
ముఖ్యంగా చాలా దుర్మార్గంగా చాలా దుర్మార్గంగా భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా, భక్తుల విశ్వాసాలు దెబ్బతినే విధంగా వీళ్ళ రాజకీయ స్వలాభం కోసం పవిత్రమైన తిరుమల తిరుపతి ప్రసాదం అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా తిరుపతి లడ్డు అంటే లడ్డు యొక్క ప్రాముఖ్యత కానీ, లడ్డు యొక్క పవిత్రత కానీ, ఆ ప్రసాదం మీద ఉన్న విశ్వాసం కానీ మనందరికీ కూడా తెలిసింది. ఎవరు తిరుపతి వెళ్ళినా సరే లడ్డూ ప్రసాదం కోసం దాన్ని వాళ్ళ లడ్డూ ప్రసాదంలో కూడా నెయ్యిలో చాలా దుర్మార్గంగా చాలా దుర్మార్గంగా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ
హలో
బీఫ్ ఫ్యాట్ కలిసిందని, పిగ్ ఫ్యాట్ కలిసిందని, ఫిష్ ఆయిల్స్ కలిసినాయని పెద్ద ఎత్తున దుష్పార దుష్ప్రచారం చేసి వాళ్ళు ఒక ఎంక్వైరీని కూడా చేసి దీన్ని ఒక రాజకీయ రాజకీయ
అవును, నేను వస్తాను, ప్రోగ్రామ్ వస్తాను వస్తాను నేను ప్రోగ్రాంలో ఉన్నాను, వస్తాను.
ఎందుకురా కదిలిస్తావు అలా కదిలించు.
రాజకీయ స్వార్థం కోసం ఏ విధంగా వాడుకున్నారో మనం అందరం కూడా చూసాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే స్క్రీన్ మీద కంటే కూడా రియల్ లైఫ్లో చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేస్తారనేది మనందరికీ కూడా తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ప్రకారం ఎక్కడో తిరుపతి లడ్డు కల్తీ అయిందని విజయవాడ వచ్చి ఏదో పాప ప్రక్షాళనలో ప్రాయశ్చిత్త దీక్షను పేరు పెట్టుకుని కాషాయ వస్త్రాలు ధరించి కళ్ళజోడు జీన్ ప్యాంటు టీ షర్ట్ పక్కన పెట్టి కాషాయ వస్త్రాలు ధరించుకుని తిరుపతిలో ఎక్కడైనా మెట్లు కడిగితే జనరల్గా ఏం చేస్తామంటే పైనుంచి కడుగుతాం. ఇల్లు మెట్లు కడుక్కున్నా పైనుంచి ఇల్లు కడుక్కుంటాం, ఇల్లు తర్వాత మెట్లు కడుక్కుంటాం. ఈయన వెరైటీగా కింద నుంచి ఏదో ఏదో ప్రచారం, ఏదో రకంగా దుష్ప్రచారం చేయాలి, మన అసమర్థ పాలన ఏదో రకంగా కప్పిపుచ్చుకోవాలి. దాన్ని దేవుడు కూడా వాడుకుని ఆ రోజు పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికి నువ్వు అరిసి డ్యామ్ డూమ్ డుస్కని అరిసి ఇదేదో ఘోరం జరిగిపోయింది, అపచారం జరిగిపోయింది, సనాతన ధర్మం ఆ ధర్మం ఈ ధర్మం అని వీళ్ళ అధర్మ అధర్మ వీళ్ళు చేసేదన్నీ కూడా అధర్మాలు, వీళ్ళు చేసేవన్నీ కూడా అన్యాయాలు, లేకపోతే సనాతన ధర్మాన్ని ఏదో వంక పెట్టుకుని ఏ విధంగా దుష్ప్రచారం చేశారో చేశారు. ఇందులో ఇబ్బంది ఏంటంటే మాకు దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పటిష్టత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నిబద్ధత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న నీతి, ఆయనలో ఆయనలో ఉన్న ఆయనకి దేవుడు వెంకటేశ్వర స్వామికి ఇచ్చే గౌరవం, వెంకటేశ్వర స్వామి మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న భక్తి, హిందూ మతం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విశ్వాసం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు వాళ్ళ విశ్వాసాన్ని కూడా దెబ్బతీసి వ్యవహరించిన తీరు చాలా దురదృష్టకరం. ఇది హేయమైంది, దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. మీరు అధికారంలో ఉండి ఈ రోజు సిట్ వేస్తే, సిబిఐ ఎంక్వైరీ వేస్తే, సిబిఐ ఆధ్వర్యంలో సిట్ వేస్తే అందులో ఈరోజు చెప్పారు క్లియర్గా క్లియర్గా ఈరోజు చెప్పింది ఏంటంటే పిగ్ ఫ్యాట్ కానీ, బీఫ్ ఫ్యాట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ తిరుపతి లడ్డూలో ఎక్కడ కూడా కల్తీ జరగలేదు. మరి పెద్ద మనుషులు ఏం చేయాలి? ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని, భక్తి భావాన్ని, ప్రాముఖ్యతని, ప్రాచుర్యాన్ని దెబ్బ కొట్టిన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఏం చేయాలి మరి ఈరోజు? వీళ్ళకి వీళ్ళకి ఎలాంటి ప్రాయశ్చిత్తం వేయాలి, వీళ్ళకి ఎలాంటి ఎలాంటి శిక్ష వేయాలి? ఈ రాష్ట్ర ప్రజలు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ వీళ్ళు ఏ విధంగా శిక్షించాలి మీరు? కాబట్టి ఏదేమైనా మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మా విశాఖపట్నంలో ఉన్న వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆ వెంకటేశ్వర స్వామిని ఈరోజు మేమందరం కూడా పూజ చేసి ప్రార్థించడం జరిగింది. అయ్యా స్వామి, పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ రాజకీయాల కోసం రాజకీయాల కోసం అబద్ధాలు, అసత్యాలు, తప్పుడు వాగ్దానాలు ఏ విధంగా చేశారు, కానీ మిమ్మల్ని కూడా వాడుకున్నారు. వారికి సరైన బుద్ధిని, జ్ఞానాన్ని, మత మతం హిందూ మతం పట్ల కానీ ఇతర మతాల పట్ల కానీ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బకుండా ఉండే బుద్ధిని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రసాదించమని, ఈ కుట్రలు కుతంత్రాల నుంచి చంద్రబాబు నాయుడు బుద్ధి మంచి బుద్ధిని కలిగించి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలోని వెనకబడిన వర్గాల వారి అభ్యున్నతి కోసం పాటుపడే బుద్ధిని చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది.
అవదు అవదు అవదు.
ఏది ఏమైనా ఈ మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సింది, ఏదైతే ఎల్లో మీడియా ఉందో ఏదైతే ఎల్లో మీడియా ఉందో ఎంత జరిగినా సరే ఎంత జరిగినా సరే ఎంత అసమర్థ పాలన ఈ రాష్ట్రంలో జరుగుతుందంటే చంద్రబాబు.